నమస్తే. ఎందరో ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. ఆది దేశపు మాధవా, పావన దేవా, ఆది దేశపు మాధవా, పావన దేవా, అదృష్టవంతుడో అడవిలుండినా గాని అయోధ్య వలెనుండరా పావన దేవా. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ వీక్షకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీడియో దాటవేయకండి. మన ఊరి మహానుభావులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి లోపల ఉన్న మంచిని మనం కూడా స్వీకరించే ప్రయత్నం చేద్దాం. ఏమని వర్ణించను. మరి ఇప్పుడు కౌండిన్య వంశం నుంచి, గౌడ కులం నుంచి మరొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. వీడియో తప్పుతలేదండి, 10 నిమిషాలు అవుతుంది. ఏం చేద్దాం, సగం సగం 10 వీడియోలు చేయలేను కదా. మహానుభావుల గురించి కొంచెం ఎక్కువనే అవుతుంది. మరి నేటి సమాజానికి ఆదర్శవంతమైన వ్యక్తి, ఆదర్శనీయుడు, అదృష్టవంతుడు. మరి చిన్నతనం నుండే అనేక కష్టాలకు ఓర్చుకొని ధర్మంలో చెప్పిన విధంగానే నడుచుకుంటూ, మరి ధర్మంలో తమ్ముళ్ళకు కష్టం వచ్చిన అన్న ఉండాలి, అన్న కష్టం వచ్చిన తమ్ముళ్ళు ఉండాలని చెప్పబడింది. కానీ ఇప్పుడు నేడు ధర్మ విరుద్ధంగా జరుగుతుంది. తన తమ్ముళ్ళకు కష్టం రాకుండా తమ్ముళ్ళు బాగుండాలని, అమ్మ బాగుండాలని, నాన్న బాగుండాలని, అందరూ బాగుండాలని ఎంతో కష్టపడి మరి ఉన్న వ్యక్తి మీకు పరిచయం చేయబోతున్నాను. తనొక్కడనే కాకుండా తన తమ్ముళ్ళు కూడా బాగుపడాలని, తనొక్కడనే తినకుండా మరి సమాజాన్ని కూడా కొంత మేలు చేయాలని కృతనిశ్చయంతో ఒక్క సరైన నిర్ణయంతో ఉన్న వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. వీధి నాటకాలలో పేరుగాంచి, పేరు గడించి, ప్రఖ్యాతిగాంచి, లక్ష్మణ పాత్రకు జీవం పోసి, మరి ప్రతి శనివారం భజనకు మద్దెల కొడుతూ ఎన్ని పనులున్నా వీలైనంత వరకు 100% శనివారం గుడికి వస్తూ మృదు స్వభావి, సహనశీలి, ఎవరు ఏమన్నా ఓర్చుకొని, మరి ఓర్చుకోవడమే కాకుండా తిరిగి తప్పును తప్పు అని ప్రశ్నించి గల ధైర్యశాలి, ధైర్యవంతుడు. ఒక బీద కుటుంబంలో పుట్టినప్పటికీ అందరి చేత మన్ననలు పొందినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. ముఖ్యంగా నేడు ఇది కీలకమైన విషయము. ఇది ఎన్నోసార్లు నేను చెప్పాలనుకున్నా నాకు సాధ్యం కాలేదు, నేడు సాధ్యమయ్యింది. అమ్మా నాన్నకు మోక్కరా, ఆది దేవుళ్ళే తల్లిదండ్రులు. మరి అలాంటి సమయములో ఈ పాట బాగుంది, పాడితే పెద్దగా అవుతుంది. తిండి వేలకు వేటరా అండా బాసిన నాడు పిండా కూడది ఎలా, తిండి వేలకు వేటరా వారి కృపకు పాత్రుడవ్వరా. మరి అమ్మ నాన్నలకే అన్నం పెట్టని ఈ కలికాలంలో, అమ్మ నాన్నలనే అవమానపరుస్తున్న ఈ సమయంలో తండ్రికి సేవ చేస్తూ తల్లికి సేవ చేసి ఈ రెండు సరిపోలేదు అనుకుంటా ధర్మంలో కన్న తల్లిదండ్రులతో పాటు కట్టుకున్న భార్య తల్లిదండ్రులను కూడా వారు కూడా అంతే సమానమని పురాణాలు ఘోషిస్తున్నాయి, ధర్మం చెబుతుంది. కానీ నేడు అత్తమామ అంటే సొంతం తల్లిదండ్రులకే దిక్కు లేదు ఇక్కడ దీపం, అత్తమామలనా అది చాలా దూరం. కానీ నేను చెప్పబోయే వ్యక్తి కోపం వస్తే తల్లిని తండ్రి అయినా తిడతామేమో, కానీ అత్తను ఏనాడు కూడా పల్లెత్తు మాట అనకుండా కొన్ని సంవత్సరాలు, కొన్ని దాదాపుగా ఒక 10 లోపు అనుకుంటా, 10 సంవత్సరాల పైబడి అత్తకు అన్నీ తానై భార్యతో పాటు కోపం వస్తే భార్యను కూడా తిడతాడేమో కానీ అత్తను అన్యోపదేశంగా కూడా ఒక్క మాట అనని అల్లుడు. తల్లిదండ్రులకు సేవ చేయడమే కాకుండా అత్తకు దాదాపు 10 సంవత్సరాల పాటు అన్నం పెట్టి పోషించిన మహోన్నతుడు, మహాయోధుడు, మహానుభావుడు. ఎన్ని జన్మల పుణ్యఫలమో మరి అత్తకు సేవ చేసుకోవడం, తల్లిదండ్రులకు సేవ చేసుకోవడం. ఒక్కరోజు అత్తొస్తేనే ఎంతో గగ్గోలు, ఒక 10 రోజులు ఉంటేనే ఎంతోమంది గగ్గోలు. తల్లిదండ్రులకే దిక్కులేదంటే అత్తకి ఎవరు పెడతారా బాబు ఈ రోజుల్లో? మరి ఇప్పటికీ, అప్పటికి, ఇప్పటికి, ఎప్పటికీ వీధి నాటకాలకు తన సహాయాన్ని, సహకారాన్ని, ఈ ఆటలో పాత్ర మీరు కట్టాలి అని అడిగితే తన తోటి వారలంతా మానేసినా తను మా కోరిక మేరకు తనకు ఆడాలని లేకపోయినా కళాకారులు కష్టపడుతున్నారు, అరే ఒక పాత్ర తీసుకోమంటే ఏ పాత్ర ఇచ్చినా తీసుకుంటానని మరి మొన్న జరిగిన మల్లికార్జున స్వామి నాటక విజయానికి ప్రధాన కారకులలో నరసింహ గౌడు గారు కూడా ఒక్కరని మనం చెప్తున్నాం. చెప్పకనే చెప్పకనే చెబుతున్నా. మరి ఈ వ్యక్తి పొరపాటున అనేశాను, మొక్తాల నరసింహ గౌడు గారు రెండవ వ్యక్తిగా మనం తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ గౌడ కులంలో ఎవరు చనిపోయినా, ఏది జరిగినా, మంచికి చెడుకు మరి వచ్చి నేనున్నానంటూ అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేస్తున్న వ్యక్తులలో ఎవరంటే మొక్తాల నరసింహ గౌడు గారు. నాలాంటి వాళ్ళకు, నాబోటి వాళ్ళకు మరి ధైర్యాన్ని కల్పిస్తూ, మరి ధార్మిక బోధ చేస్తూ సన్మార్గంలో నడిచే విధంగా మరి చెప్పే వ్యక్తి మొక్తాల నరసింహ గౌడు గారు. మరి ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా తక్కువే. చెప్పాను కదా, అత్తకు కొన్ని సంవత్సరాల పాటు భిక్ష పెట్టారు. అలానే అత్తకు పిల్లలు ఎవరు లేరా అంటే కొడుకులు ఉన్నారు, వారికి భార్యలు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, వారికి పిల్లలు కూడా ఉన్నారు. వారికి ఎవరికి సాధ్యం కాలేదు అమ్మ సేవ చేసుకోవడానికి.
వారి వారి పనుల్లో, వారి వారి ఉద్యోగ రీతులలో, వారి వారి సంపాదనలో వారికి ఎలాంటి కష్టం కాకుండా వారి సుఖమే సంతోషంగా భావించి అమ్మను చూసుకోవడానికి ఎవరు ముందుకు రాకపోయినా సరే, మనం ఏం చేస్తాం, సామాన్యంగా ఎవరు లేకపోతే తప్పదురా బాబా అని అత్తకు అన్నం పెట్టొచ్చు. అందరూ ఉండి మరి అత్తను చక్కగా చివరి వరకు కొద్ది రోజులు అది చనిపోతుందనే దాకా వారి ఇంట్లోనే ఉండి ఒక చనిపోయే 10-15 రోజుల ముందే మరి కొడుకుల దగ్గరికి చేరుకోవడం జరిగింది. మరి ఆ కొడుకులకు ఆ తల్లి సేవ చేసుకునే భాగ్యం లభించలేదు. మరి ఆ కొడుకులతో పాటు ఇతను కూడా పూర్వజన్మ సుకృతము మరొక కొడుకుగా ఉండి ఆ అమ్మ సేవ, శాంతమ్మ సేవ, మరి అత్త సేవ, ఇద్దరి సేవ చేసుకున్న వ్యక్తి మొక్తాల నరసింహ గౌడు గారు. వారికి ముగ్గురు సంతానము. పెద్ద కొడుకు నాగరాజు, చిన్న కొడుకు శివగౌడు, మరి కూతురు స్వాతి. అందరూ స్థిరపడ్డారు. మరి మహానుభావులకు ఇలాగే ఉంటాయి. అందరూ స్థిరపడ్డారు. అది వారిద్దరు కొడుకులు కూడా చాలా పేద కుటుంబం, బీదాల్లోకి వెళ్ళి అంటే బీద కుటుంబం అయినప్పటికీ వారి మంచితనం వల్ల వారు చేసిన సేవ ఏదైతేనేమి వారిద్దరు కొడుకులు కూడా విదేశాలలో స్థిరపడ్డారు. వారిద్దరు చిన్నవాళ్ళు, నాకన్నా వయసులో చిన్నవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు. విదేశ స్థిరపడలేదు, ఉద్యోగరీత్యా మరి విదేశాలకు పోవడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనసా వాచ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.